పచ్చదనం పెంపే ధ్యేయంగా మరో దఫా హరితహారం కార్యక్రమం నేటి నుంచి ప్రారంభం కానుంది. పల్లె, పట్టణ ప్రగతిలో భాగంగా చేపడుతున్న ఏడో విడతలో మరో 20 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. రహదారుల వెంట బహుళ వరుసల్లో వనాల అభివృద్ధి, ఎక్కువ విస్తీర్ణంలో ప్రకృతి వనాల అభివృద్ధికి ఈసారి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ప్రతి ఇంటికి 6 చొప్పున మొక్కలను పంపిణీ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు.
తెలంగాణకు హరితహారం కార్యక్రమంలో ఏడో విడత కార్యక్రమానికి నేడు శ్రీకారం చుట్టనున్నారు. రాష్ట్రంలో పచ్చదనాన్ని 33% పెంచడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి కేసీఆర్ 2015లో చిల్కూరు బాలాజీ సన్నిధిలో మొక్కనాటి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా 230 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకోగా ఇప్పటి వరకు 6 దఫాల్లో 220 కోట్ల 70 లక్షలు నాటారు. అటవీ ప్రాంతంలో 60 కోట్ల 81 లక్షలు, అడవుల వెలుపల 159 కోట్ల 88 లక్షల చెట్లు పెంచుతున్నారు. హరితహారం కోసం అన్ని శాఖలు కలిపి 5,591 కోట్లు ఖర్చు చేశాయి. ఏడో విడతలో మరో 20 కోట్ల మొక్కలు నాటాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 15,241 నర్సరీల్లో 25 కోట్ల మొక్కలు అందుబాటులో ఉంచారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఏడో విడత హరితహారం కార్యక్రమానికి అంతా సిద్ధం చేసినట్లు అటవీ పర్యావరణ శాఖ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి తెలిపారు. 10 రోజుల పాటు కార్యక్రమం కొనసాగుతుందన్న ఆయన ఈ విడతలో 20 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. రంగారెడ్డి జిల్లా పెద్దంబర్పేట్ కాలాన్లోని ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకుని ఉన్న రిజర్వ్ అటవీ ప్రాంతంలో ఏడో దఫా హరితహారం కార్యక్రమాన్ని పురపాలక IT శాఖ మంత్రి కేటీఆర్తో కలిసి లాంఛనంగా ప్రారంభించనున్నట్లు ఇంద్రకరణ్ రెడ్డి చెప్పారు. సకల హంగులతో ముస్తాబైన అంబర్పేట్ కలాన్ అర్బన్ ఫారెస్ట్ పార్కును ప్రజలకు అంకితం చేయనున్నారు.
ఏడో విడత హరితహారంలో భాగంగా హైదరాబాద్ పురపాలక సంఘ మంత్రివర్యులు కేటీ రామారావు గారు పెద్ద అంబర్పేట మరి అర్బన్ పార్క్ లో మొక్క నాటి ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతుంది. ఈ హరితహార కార్యక్రమం 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మొత్తం రాష్ట్రమంతా కూడా నిర్విరామంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంటు, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని భాగస్వాములు కండి, వాతావరణాన్ని పరిరక్షించండి, నాటిన మొక్కలన్నీ కూడా సురక్షితంగా కాపాడుకోండి అని చెప్పి మీరు 20 కోట్ల మొక్కలు నాటే లక్ష్యంతో మనం ముందుకెళ్తున్నాము. National highway roads, R&B roads, Panchayati Raj roads, municipal roads, మీరు ఎక్కడ స్థలం ఉంటే అక్కడ మొక్కలు ఇంకా ఎక్కువ నాటాలి. గ్రామీణ ప్రాంతంలో గతంలో నాటిన మొక్కలు ప్లేస్లో ఎక్కడైనా మొక్క చనిపోయినట్టయితే ఆ స్థలంలో మళ్ళీ ఒక మొక్క నాటాలి. అందులో 33% స్థాయికి మనం తీసుకుపోయినట్టయితే ఎండ వేడిమి తక్కువ ఉంటుంది, సకాలంలో వర్షాలు పడతాయి.
ఈ విడతలో జాతీయ, రాష్ట్ర రహదారులతో పాటు పంచాయతీ రోడ్ల వెంట పలు వరుసల్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టనున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఖాళీ స్థలాలు గుర్తించి మొక్కలు నాటి సంరక్షించనున్నారు. ప్రతి మండల కేంద్రంతో పాటు పట్టణ ప్రాంతాల్లో కనీసం 5 నుంచి 10 ఎకరాల విస్తీర్ణంలో బృహత్ ప్రకృతి వనాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమం విజయవంతానికి అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలని ప్రభుత్వం సూచించింది.
ప్రతి ఒక్క ప్రభుత్వ శాఖ వారు అందరూ సన్నద్ధమై ఉన్నారు. ఈ సంవత్సరం మన టార్గెట్ 20 కోట్ల మొక్కలు కాగా మన దగ్గర 25 కోట్ల మొక్కలు కూడా ఉన్నాయి. అటవీ శాఖ వాళ్ళు వేసే మొక్కలు కూడా 7 కోట్లు పెంచడం కూడా జరిగినది. ఇవన్నీ కూడా ఈ విడతలో నాటడం జరుగుతున్నది. ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న వేస్ట్ ల్యాండ్స్ లో కూడా, కొండలు గుట్టల్లో కూడా ఈ మొక్కలు విరివిరిగా నాటి మన పచ్చదనం శాతాన్ని పెంచడం జరుగుతున్నది. 230 కోట్లు బ్రతికున్న మొక్కల్ని సాధించాలి. వాటితోనే మన పచ్చదనం శాతం పెరగటం జరుగుతున్నది.
230 కోట్ల మొక్కల హరితహార లక్ష్యాన్ని అధిగమిస్తామంటున్న యంత్రాంగం సీఎం ఆదేశాలతో రహదారి వనాల ఏర్పాటుకు చర్యలు చేపట్టింది.